ఏమిరా మూర్తి, సారాపాట చిట్టిగానికి పోయిందేమి?
అదేం పాట, లల్లాయి పాట. మీకోసం గ్రూప్ సాంగ్ రెడీ చేయించాను బాబు. అందుకనే ఆ సోలో సాంగ్ అతనికి పడేసి సైలెంట్ చేయించేశాను పెద్దబాబు గారు.
అవును సార్.
ఈ అబ్బెవడు?
అమ్మమ్మ
మా అక్కయ్య కొడుకు, పేరు చందు.
నమస్కారం అండి.
అకౌంట్స్ చుట్టంలో ఎక్స్పర్ట్. అమెరికాలో చికాగో సుబ్బారావు అని పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, ఆయన దగ్గర పనిచేశాడు. ఆల్రెడీ చిట్టినాయుడు గారి కన్నా వీడి మీద పడింది. తన దగ్గరే ఉంచేసుకుందాం అనుకున్నాడు. కుదరదు, ఇద్దరు లెక్కలు చూసుకుంటాడని తీసుకొచ్చాను.
ఈడు ఇద్దరు లెక్కలు చూస్తాడా?
చూడటానికి పసిపిల్లవాళ్ళ కనపడుతున్నాడు కానీ మీకు మీ తమ్ముడున్నట్టే చికాగో సుబ్బారావుకి డల్లాస్ నాగేశ్వరరావు ఇంకో తమ్ముడున్నాడు. వాళ్ళు ఇద్దరు లెక్కలు చూస్తాడండి. ట్యాక్స్ కట్ చేయటం విషయంలో నేను కూడా సరిపోను. వీడిని వాడుకుందామని తీసుకొచ్చాను సార్.
సార్ మీరే చేస్తారు కదా సార్.
ఏమిరా, మీ మామ చెప్పేది నిజమేనా?
అకౌంట్స్ పూర్తి చేశాను. ఒకసారి మీరు చూస్తే ట్యాక్స్ కట్టించేస్తాను.
అవన్నీ నాకేం తెలుస్తారా? లెక్కాసారం చూసి నువ్వే తగ్గించి కట్టు.
మరీ అంత గుడ్డి నమ్మకం పనికిరాదు.
ఏందమ్మా,
చదవడానికి ఏ బుక్స్ లేకపోతే లాస్ట్ ఇయర్ అకౌంట్ బుక్స్ చదివాను. మూర్తి గారు చూపించిన అకౌంట్స్లో తేడాలున్నాయి.
ఎంత తేడా ఉండాది?
13 రూపీస్, 13 రూపాయలు మావయ్య.
13 రూపాయలే కదమ్మీ.
ఈరోజు 13 రూపాయలని అనుకుంటే రేపు 13 లక్షలు అవుతాయి మావయ్య.
రైటే, ఈ సంవత్సరం లెక్కాచారం మొత్తం కోడలు చూసినాకనే ట్యాక్స్ కట్టండి.
అలాగేనండి.
ఏమయ్యా, అసిస్టెంటా?
అవునమ్మా.
ఇంగ్లీష్ వచ్చా?
వచ్చమ్మా.
ఎట్రావయ్యా?
ఎట్రారా,
అకౌంట్స్ తీసుకుని లోపలికి రా, లెక్క చూడాలి.
ఏదో చెప్పి మేనేజరా బాబు.
ఏంటి?
ఏం లేదమ్మా, మీరు ఏది అడిగితే అది చూపించమంటున్నాను.
ఇంకా బో. చూసిన వాళ్ళు చదువుకునే కోడలు ఉంటే ఎంత లాభమో.
ఒక్కోసారి నష్టం కూడాను.